ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabhamhendra swamy bhakthi channel ప్రేక్షకులకి స్వాగతం. నవగ్రహ గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు జనవరి వృశ్చిక రాశి ఫలాలు పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి మన మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా వృశ్చిక రాశి వారు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ నక్షత్రాలు వృశ్చిక రాశి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి వారు అవుతారు. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనే అక్షరాలు పేరులో మొదటి అక్షరాలైన వారు కూడా వృశ్చిక రాశి వారు అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి వృశ్చిక రాశి ఫలాలు. ఈ నెల మీకు చాలా వరకు అద్భుతంగా ఉందనే చెప్పవచ్చు. గృహ ప్రయత్నాలకు మంచి అనుకూలం. పిల్లల పెళ్లిళ్ళ విషయంలో మీరు చేసేటటువంటి చర్చలు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. మీ ఆధిపత్యం చలామణి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, వ్యవసాయ రంగాల వారికి వారు చేసే పనుల్లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ యొక్క ధైర్య సాహసాలు ప్రదర్శించి విజయాలు అందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి వృశ్చిక రాశి పరిహారాలు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మెరుగైన ఫలితాలు పొందవచ్చు. సోమవారం రోజు అన్నపూర్ణాదేవికి దద్దోజనం నివేదించండి. తల్లిదండ్రిని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రి ఆశీర్వాదం తీసుకోండి. మీకు అన్నింటా విజయాలు సిద్ధిస్తాయి. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంధుమిత్రులకి షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.